లోక్‌సభ ఎన్నికలకు బీఆర్ఎస్ సిద్ధం. త్వరలోనే కేసీఆర్ ఎన్నికల ప్రచారం. త్వరలో జరగబోయే లోక్‌సభ ఎన్నికలకు బీఆర్ఎస్ సిద్ధమైంది. ఈ సందర్భంగా కేసీఆర్ త్వరలోనే ఎన్నికల ప్రచారం ప్రారంభించబోతున్నట్లు సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ విస్తృత ప్రచారం నిర్వహిస్తారని భావిస్తున్నారు. ఇప్పటికే అభ్యర్థుల ప్రకటన పూర్తి చేసింది బీఆర్ఎస్. 17 స్థానాల్లో ఒంటరిగా పోటీ చేస్తోంది. హైదరాబాద్ అభ్యర్థి ప్రకటనతో బీఆర్ఎస్లో అభ్యర్థుల ఎంపిక పూర్తయింది. హైదరాబాద్ అభ్యర్థిగా గడ్డం శ్రీనివాస్ యాదవ్ను బీఆర్ఎస్ బరిలో దింపుతోంది. ఇప్పటికే ప్రకటించిన అభ్యర్థులు నియోజకవర్గాల్లో పర్యటిస్తున్నారు. అభ్యర్థులకు మద్దతుగా రాష్ట్రమంతా ప్రచారం చేసి బీఆర్ఎస్ కార్యకర్తల్లో కేసీఆర్ కొత్త జోష్ నింపబోతున్నారు. ఎన్నికల వ్యూహంలో భాగంగా అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ వేగంగా పూర్తి చేశారు కేసీఆర్. ఇక ఖమ్మం నుండి Nama Nageswara Rao, మహబూబాబాద్ నుండి Maloth Kavitha, కరీంనగర్ నుండి బోయినపల్లి Vinod Kumar, పెద్దపల్లి నుండి Koppula Eshwar పేర్లతో తొలి జాబితా ప్రకటించిన బీఆర్ఎస్ తర్వాత విడతల వారీగా అభ్యర్థులను ప్రకటించింది. 17 స్థానాల్లో ఓసీ వర్గాలకు 6, ఎస్టీ వర్గానికి 2, ఎస్సీ వర్గానికి 3, బీసీ వర్గాలకు 6 టికెట్లను కేటాయించింది. చేవెళ్ల నుండి కాసాని జ్ఞానేశ్వర్, నిజామాబాద్ నుండి బాజిరెడ్డి గోవర్ధన్, వరంగల్ నుండి Kadiyam Kavya, మెదక్ నుండి పి వెంకట్రామిరెడ్డి, నాగర్ కర్నూలు నుండి RS Praveen Kumar బీఆర్ఎస్ తరపున బరిలో దిగనున్నారు.